కావలి పట్టణ పరిసర ప్రాంతాల్లో పర్యటన చేసిన ఆంధ్రప్రదేశ్ డిఐజి త్రివిక్రమ్ వర్మ పోలీసు శాఖకు సంబంధించిన పెట్రోల్ బంక్ సమీపంలోని పోలీసులకు కేటాయించిన స్థలాన్ని రాష్ట్ర డిఐజి త్రివిక్రమ్ వర్మ సందర్శించారు. జిల్లాల విభజనలో భాగంగా పోలీసు శాఖ సిబ్బందికి కావలసిన వసతి భవనాల స్థల సేకరణకు వివిధ ప్రాంతాలను డిఐజీ పరిశీలించారు. అనంతరం పోలీసు సిబ్బందికి వసతి భవనాలకు అనువైన స్థల సేకరణలో భాగంగా జమ్మలపాలెం, విక్రమసింహపురి, పీజీ సెంటర్, విద్యుత్ శాఖ స్థలాలను, పోలీసు కమాండర్ కంట్రోల్ రూంలోని సీసీ కెమెరాల పనితీరును పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీఐజీ త్రివిక్రమ్ వర్మతో పాటు నెల్లూరు జిల్లా SP Bhaskar Bhushan, additional SP Venkataratnam, Kavali DSP Prasad, సీఐలు, ఎస్ఐలు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఇది road sir. Udayagiri road, Udayagiri road.
Udayagiri
Udayagiri.
Four 4 acres.
అది 4 acres. అవును.
4 acres, 7 acres. Existing మనది ఎంత పెద్దదమ్మా, ఐడియా ఉందా?
5,000.
మీరు డిస్ట్రిక్ట్ రీఆర్గనైజేషన్ అది ఒక ఆలోచన జరుగుతుంది ఇప్పుడు. సో పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ వైజ్ అది డిస్ట్రిక్ట్స్ని రీఆర్గనైజ్ చేయడానికి అది ప్లానింగ్ జరుగుతూ ఉంది. సో నెల్లూరులో కూడా సగం, ఆల్మోస్ట్ నాలుగు కాన్స్టిట్యుయెన్సీస్ మన తిరుపతి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్నాయి కాబట్టి అటువైపు వెళ్ళిపోతుంది. And balance six constituency will be there in Nellore revenue district కాబట్టి ఇది different options are being explored. So new offices will come up, new centers will come up, new training centers will come up. ఎందుకంటే సగం వెళ్ళిపోతుంది కదా అండ్ సగం మిగిలిపోతుంది కాబట్టి అది అంతా ప్రాసెస్ జరుగుతూ ఉన్నాయి.
రూరల్ ఎస్పీ ఆఫీస్ ఇక్కడ ఉండే అవకాశాలు ఉన్నాయంటున్నారు.
ఇప్పుడు రకరకాలుగా ఆప్షన్స్ మేము ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. Okay, different options are being, ఇప్పుడు everything is in discussion stage కాబట్టి అది డిస్కషన్ చేసి మీ అందరితో, ప్రజలందరితో, మీ అందరితో ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని ఏం బాగుంటుంది అది మేము డిసైడ్ చేసి, మతలబ్ డిస్కషన్ చేసి అప్పుడు మేము డిసిషన్ తీసుకుంటాం.
మీకు ఏమైనా నచ్చాయా సార్ ఇప్పుడు వచ్చిన స్పేసెస్?
ఇప్పుడు అట్లాంటి ఏం లేదు. అందరు చూస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు నేను కూడా చూశాను, అడిషనల్ ఎస్పీ గారు చూశారు, డిఎస్పీ గారు చూశారు, డిఐజీ గారు చూశారు. సో అది మొత్తం చూస్తున్నాము. దాన్ని చూసుకున్న తర్వాత ఒక ప్రపోజల్స్ ప్రిపేర్ చేసి అందరితో డిస్కస్ చేస్తాం. అప్పుడు ఫైనల్.
సార్, మీ స్టాఫ్కి సక్రమంగా క్వార్టర్స్ లేవు, దాని గురించి.
దాని గురించి కూడా ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. క్వార్టర్స్ అండ్ రెనోవేషన్ ఆఫీసర్స్, కొన్ని పోలీస్ స్టేషన్స్కి కూడా మళ్ళీ రెనోవేట్ ఎట్లా చేయాలి, సో అది కూడా ప్రపోజల్స్ పెట్టడం జరుగుతుంది. So everything will be decided and then final proposals ఏదో ఉంటుందో అది మీ అందరికీ తెలిసి చెప్తాను.
జిల్లా కేంద్రం ఇది కావాలవుతుంది సార్.
అది చెప్పాను కదా ఆల్రెడీ. ఇప్పుడు బేసిక్ ప్రపోజల్ ఏంటంటే పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ జియో ఆర్డర్స్ మేరకు మీరు చదివి ఉన్నారు కదా, సో ఆ మేరకు ఒక డిస్ట్రిక్ట్ రీఆర్గనైజేషన్ జరుగుతూ ఉన్నాయి. So based on that districts will be, మన జిల్లాలో 4 కాన్స్టిట్యుయెన్సీ, సర్వేపల్లి, వెంకటగిరి, తర్వాత గూడూరు అండ్ సూళ్లూరుపేట, తిరుపతి పార్లమెంటరీ వెళ్ళిపోతుంది. ఇంకా నెల్లూరు టౌన్, రూరల్, కోవూరు, ఉదయగిరి, కావాలి అండ్ ఆత్మకూరు మన నెల్లూరు పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో ఉండిపోతుంది. కందుకూరు కూడా రావచ్చు. So based on that some amount of distribution and redistribution will happen. So దానికోసమే ఇప్పుడు మేము మొత్తం తిరుగుతూ ఉన్నాము. ఓకే.